సూర్యుడు ఉదయిస్తున్నాడు. పక్షులు పాడుతున్నాయి. గాలి చల్లగా, తాజాగా ఉంది. ప్రకృతిలో ఉండటం ఇలా అనిపిస్తుంది. బతికి ఉందుకు మనం సంతోషంగా ఉన్నాము. కొండలు మనల్ని పిలుస్తున్నాయి. అవి సాహసం, అందాన్ని ఆచి చూపిస్తున్నాయి. ఆ పిలుపుకి సమాధానం చెప్పడానికి మనం ఉత్సాహంగా ఉన్నాము. మనం ట్రెక్కింగ్కి వెళ్తున్నాము. అడవుల గుండా నడుస్తాము, కొండలు ఎక్కుతాము, అద్భుతమైన దృశ్యాలు చూస్తాము. ఆ ఆలోచనే మనల్ని ఆనందంతో నింపుతుంది. మన సాహసానికి సిద్ధమవుతున్నాము. బ్యాక్ ప్యాక్, నీళ్ల బాటిల్, వాకింగ్ స్టిక్ అన్ని రెండుసార్లు చెక్ చేసుకుంటున్నాము. తక్కువ సామాను తీసుకుంటున్నాము, కానీ తెలివిగా ప్యాక్ చేసుకుంటున్నాము. ఏ పరిస్థితికైనా సిద్ధంగా ఉండాలి. ఉత్సాహం మనలో ఉప్పొంగుతోంది. మనం ప్యాక్ చేసే ప్రతి వస్తువు మనల్ని మన ప్రయాణానికి దగ్గర చేస్తుంది. మన పాదాల కింద భూమిని అనుభూతి చెందాలని ఆతృతగా ఉన్నాము. త్వరలో మనం మన మార్గంలో ఉంటాము. మార్గం ఎల్లప్పుడూ సులభం కాదు. నదులను దాటుతాము, రాళ్లను ఎక్కుతాము. కొన్నిసార్లు మన మార్గం తప్పుతుంది. కానీ మనం ఎప్పుడూ వదులుకోము. ఒకరికొకరం సహాయం చేసుకుంటాము. మన నీరు, ఆహారం పంచుకుంటాము. నవ్వుకుంటాము, కథలు చెప్పుకుంటాము. ఈ సవాళ్లు మన ప్రయాణాన్ని మరింత చిరస్మరణీయం చేస్తాయి. నాలుగో భాగం సహాయ హస్తం విలువ. స్నేహితులు ప్రయాణాన్ని ఉజ్వలంగా చేస్తారు. నవ్వులు, కళ్ళు పంచుకుంటాము. కష్టాలు వచ్చినప్పుడు ఒకరినొకరు ప్రోత్సహించుకుంటాము. కలిసి మనం బలంగా ఉంటాము. ప్రతి అడుగుతో స్నేహబంధాలు బలపడతాయి. ఒకరిపై ఒకరు ఆధారపడటం నేర్చుకుంటాము. సాహచర్యం యొక్క నిజమైన అర్థాన్ని నేర్చుకుంటాము. ఐదవ భాగం ప్రయాణానికి తగిన దృశ్యం. చివరకు మనం శిఖరాన్ని చేరుకున్నాము. ఆ దృశ్యం మనల్ని మంత్రముగ్ధులను చేస్తుంది. మన ముందు కొండలు, లోయలు విస్తరించి ఉన్నాయి. మనం సాధించిన భావన కలుగుతుంది. మనం చేశాము. కొండను మనం జయించాము. ఈ ప్రయాణం జ్ఞాపకం ఎప్పటికీ మనతోనే ఉంటుంది. జీవితం ఈ ట్రెక్ లాంటిది. ఇది సవాళ్లు, ప్రతిఫలాలతో నిండి ఉంది. కానీ ధైర్యం, స్నేహంతో మనం ఏదన్నా సాధించొచ్చు.